ఈ సాయంత్రం ఉత్తరప్రదేశ్ ప్రయాగ్రాజ్ అలహాబాద్లో స్వామి అవిముక్తేశ్వరానంద సరస్వతి గారిని ఉత్తరప్రదేశ్ పోలీసులు బలవంతంగా కస్టడీకి తీసుకొని గృహ నిర్బంధం చేశారు. ఇది మౌని అమావాస్య రోజు భక్తుల మధ్య నదిలో స్నానం ఆచరించడానికి వెళ్తే ఈ విధంగా చేశారు. దీనికి నేపథ్యాన్ని కనుక పరిశీలించినట్టయితే స్వామివారు దేశ పర్యటనలో భాగంగా గోవధ నిషేధించాలి అని చెప్పి తిరుగుతూ ఈరోజు ప్రయాగరాజుకు చేరుకున్నారు. ఆ సందర్భంలో వారిని బలవంతాన తీసుకొచ్చి కూర్చోబెట్టారు. స్వామివారు మౌన దీక్ష వ్రతం చేపట్టడం జరిగింది. మోడీ గారి ప్రభుత్వానికి, యోగి గారి ప్రభుత్వానికి వచ్చే నష్టమే ఉందని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. భిన్నాభిప్రాయాలు వ్యక్తం చేస్తున్న ప్రజాస్వామ్య దేశంలో ఈ విధంగా స్వామివారిని, అదే శంకరాచార్య మఠానికి చెందిన జ్యోతిర్మయ పీఠానికి సంబంధించిన స్వామివారిని ఈ విధంగా అవమానించడం హిందూ భక్తుల మనోభావాలు దెబ్బతీయటమే. ఎందుకు ఇంత భయపడతా ఉంది? గత మంగళ బుధవారం నుంచి కాశీలో, వారణాసిలో వందల సంవత్సరాల క్రితం కాశీని, వారణాసి దేవాలయాన్ని, బెనారస్ ఈ ప్రాంతం అంతా ఒకటే, దీన్ని పునరుద్ధరణ జీర్ణోద్ధరణ చేసిన రాణి అహల్యాబాయ్ హోల్కర్ యొక్క గుడిని సుందరీకరణ పేరుతో తాజ్ హోటల్కి అడ్డంగా ఉందని చెప్పి అక్కడ బుల్డోజర్స్ తోటి దేవతామూర్తుల విగ్రహాలని, రాణి అహల్యాబాయి విగ్రహాన్ని ధ్వంసం చేస్తే పెద్ద ఎత్తున వ్యతిరేకత వచ్చింది అక్కడ. దానికి దీనికి ముడిపెట్టి ఈ స్వామివారిని బయట తిరగనీయకుండా చేయటం ఇది మంచి పద్ధతి కాదు. ఇప్పటికే జాతికి క్షమాపణ చెప్పాల్సింది పోయి ఎదురుదాడి చేస్తా ఉన్నారు. ఇది ఏఐ జనరేటెడ్ వీడియోలు అని చెప్పి ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి గారు మాట్లాడుతూ ఉన్నారు. మరి విధ్వంసం చేసే దగ్గరికి వెళ్తానని చెప్పి వెళ్లకుండా వెనక్కి తిరిగి వెళ్ళిపోవడంలో ఆంతర్యం ఏంటో మాకైతే అర్థం కావట్లా. దేశవ్యాప్తంగా హిందువుల ప్రయోజనాలు కాపాడతాను, నేనే ఛాంపియన్ అని చెప్పుకుంటున్నా బీజేపీ, ఆర్ఎస్ఎస్, విశ్వ హిందూ పరిషత్, బజరంగ్ దళులు హిందూ భక్తుల మనోభావం దెబ్బతినే సాక్షాత్తు కాశీని నిర్మించిన, కాశీలో నడయాడే సంచరించే దేవుడు శివుడు నిర్మించిన పట్టణాన్ని మీరు సుందరీకరణ పేరుతోటి ఈ విధంగా గుళ్ళు గోపురాలని వందల వేల సంవత్సరాల నాటిని నాశనం చేయటాన్ని ఎవరు ఒప్పుకోరు. తక్షణమే ఆపి ఈ స్వామివారికి విడుదల చేయాలని, బలవంతంగా పోలీసు బలగాలతో రాజ్యం వెళ్ళడం అది మంచి పద్ధతి కాదని, తక్షణమే అక్కడ ఏం జరుగుతుందనే దాని మీద పీఠాధిపతులతో ఒక సమావేశం ఏర్పాటు చేసి వాళ్ళ అంగీకారం ఆమోదం తీసుకొని పనులు బిగిన్ చేయాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది. తక్షణమే అదుపులోకి తీసుకున్న అవిముక్తేశ్వరానంద సరస్వతి గారిని విడుదల చేయాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది.